అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉండ్రాళ్ళ తద్ది నోము ఏ రోజున నిర్వహించుకోవాలి, తేదీ, పూజా సమయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉండ్రాళ్ళ తద్ది నోము ఏ రోజున నిర్వహించుకోవాలి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తదియ తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పది బుధవారం రాత్రి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఈ తదియ తిథి ఉన్నదండి. ఉండ్రాళ్ళ తద్ది నోమును ఆచరించవలసిన తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పది బుధవారం రోజున. ఈ రోజున నక్షత్రం రేవతి రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. ఉండ్రాళ్ళ తద్ది నోమును ఆచరించుటకు శుభ సమయం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పది తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాల నుండి పూజను ప్రారంభించి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి పగలు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. అలాగే సాయంత్రం వేళ పూజను నిర్వహించుకునేవారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ తద్దె నోమును కొంతమంది ఉదయం పూట ఆచరిస్తారు, కొంతమంది రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ నోమును నోచుకుంటారు. మీ ఇంటి ఆచారాన్ని బట్టి ఏమిటో తెలుసుకొని దాని ప్రకారంగా ఈ సమయాలలో మీరు వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతాన్ని మొదటి సంవత్సరమే ఆచరించుకోవాలి. ఒకవేళ మొదటి సంవత్సరం కుదరకపోతే మూడవ సంవత్సరం లేదా ఐదవ సంవత్సరం బేసి సంఖ్యలోని ఈ నోమును ఆచరించవలసి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఎన్ని సంవత్సరాలు ఆచరించాలి అనేది మీ ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది మొదటి సంవత్సరం నోచుకుని ఆ సంవత్సరమే ఉద్యాపన చెప్పు, కొంతమంది ఐదు సంవత్సరాలు, కొంతమంది పది సంవత్సరాలు కూడా ఈ నోమును నోచుకుంటూ ఉంటారు. వారి ఇంటి పద్ధతిని బట్టి వారు ఈ నోమును ఆచరిస్తూ ఉంటారు. ఈ ఉండ్రాళ్ళ తద్దె నోము కేవలం పెళ్ళైన వాళ్ళే నిర్వహించుకోవాలా అంటే పెళ్లి కాని స్త్రీలు కూడా, పెళ్ళైన వారు ఈ నోము వారి సౌభాగ్యం కోసం, పిల్లల కోసం నిర్వహించుకుంటారు. పెళ్లి కాని యువతులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి భర్త రావాలని, వారి వివాహ బంధం కలకాలం నూరేళ్ల పాటు సుఖ సంతోషాలతో వెలిగిపోవాలని ఆచరిస్తారు. ఇలా పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉండ్రాళ్ళ తద్ది ఏ రోజున నిర్వహించుకోవాలి, తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.